హాయ్ అండి, నేను Ksrani. ఈరోజు మా గార్డెన్లో వంకాయలు చాలా ఉన్నాయండి. మీకు చూపిస్తున్నాను చూడండి. ఈరోజు అయితే హార్వెస్ట్ చేస్తాను. చాలా వచ్చేలా ఉన్నాయి. ఎన్ని దొరికాయి అనేది మీకు ఇప్పుడు చూపిస్తానన్నమాట. నేను కాకులకు అన్నం పెడదామని ప్లేట్ తీసుకుని వాటికి అన్నం తీసుకొని వచ్చానండి. వచ్చేసరికి వంకాయలు బాగా కనిపిస్తున్నాయి. చెట్లు కూడా బాగా వడబడి ఉన్నాయండి. ఈరోజు బాగా ఎండొచ్చింది, వడబడి ఉన్నాయి. ఇవి హార్వెస్ట్ చేసి వాటర్ ఇస్తాను చెట్లకి. ఇందులో కొన్ని ఉడతలు కొట్టిన కాయలు కూడా అక్కడక్కడ ఉన్నాయండి. అవి తీసేస్తూ కోస్తానన్నమాట. బాగా వస్తున్నాయండి నాకు ఈ సంవత్సరం వంకాయలు బాగా కాస్తున్నాయి. చూస్తున్నారు కదా, ఎక్కడ చాలా ఉన్నాయండి. అయితే నేను ఫస్ట్ టైం లాగా అంత లావు అవనివ్వట్లేదండి. ఫస్ట్లో బాగా లావు అవనిచ్చాను కదా, ఇప్పుడు లేత లేతగా కోసేస్తున్నాను. ఇంక ఇప్పుడైతే చూసారు కదా, హార్వెస్ట్ చేస్తున్నానండి. ఈ వంకాయలు తెలిసిన వాళ్ళకి చాలామంది పంపిస్తున్నా అండి. బాగా ఎక్కువ వస్తున్నాయి కదా, మనం ఏం చేసుకుంటాము అంటే వాళ్ళ అందరికీ ఇస్తున్నా అనమాట. ముందు ఒక ప్లేట్ కోసి అక్కడ పోసి వచ్చానండి. ఇది రెండో ప్లేటు, రెండోసారి ప్లేటు మొత్తం చూపిస్తాను చూడండి మీకు ఇప్పుడు. ఇందాక పోసినవి ఇప్పుడువి ఇవిగోండి. అవి ఇందాక ఒక ప్లేట్ నిండిపోతే ఇక్కడ పోసేసాను. ఇవి రెండో ప్లేటు చూడండి. ఇక్కడ ఎన్ని వంకాయలు దొరికాయో. చాలా బాగా వచ్చాయి కదా.